ఎన్టీఆర్ స్టేడియం వద్ద ఎలక్ట్రిక్ కారు దగ్ధం. పార్కింగ్ లో ఉన్న కారులో అకస్మాత్తుగా చెలరేగిన మంటలు. ఏ చంద్రబాబు, ఏ లోకేష్, ఏ బాలకృష్ణ కాపాడతాడో నేను చూస్తా. టీడీపీ శ్రేణులకు వైసీపీ హిందూపురం ఇన్ఛార్జ్ దీపికా సవాల్. నా పేరుతో వాట్సాప్లో మోసాలు జరుగుతున్నాయి. ప్రముఖ నటి అదితి రావు హైదరి ఆరోపణలు. బులెటిన్ BreakingNews చూస్తున్నాం. హిందూపురం ప్రాంతంలో కొత్త పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ యువతీ యువకులను ఆదుకుంటారని స్థానిక ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తెలిపారు. నియోజకవర్గంలోని మలుగురు గ్రామంలో 26.5 లక్షలతో నిర్మించిన పశువుల ఆసుపత్రిని బాలకృష్ణ ప్రారంభించారు. దీంతో పాటు హిందూపురం మున్సిపాలిటీ పరిధిలో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం బాలకృష్ణ మాట్లాడుతూ హిందూపురం అభివృద్ధికి శక్తి వంచన లేకుండా పనిచేస్తారని తెలిపారు. తనను 3 సార్లు గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటారని పేర్కొన్నారు. హిందూపురం నియోజకవర్గానికి కొత్త పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ యువతి యువకులను ఆదుకుంటారని చెప్పారు. ఏపీ మంత్రులంతా హిందూపురం అభివృద్ధిపైనే దృష్టి పెట్టారని తెలిపారు.
వెనకనా ముందర పెట్టొద్దన్న మూర్తి. రైట్ అన్న.
జై బాలయ్య, జై బాలయ్య, బాలయ్య బాబు గారి నాయకత్వం, బాలయ్య బాబు గారి నాయకత్వం, బాలయ్య బాబు.
మరో BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్ నగరంలోని ఎన్టీఆర్ స్టేడియం సమీపంలో ఓ ఎలక్ట్రిక్ కారులో అకస్మాత్తుగా మంటలు చెలరేగి కలకలం సృష్టించాయి. ఈ అగ్ని ప్రమాదంలో కారు పూర్తిగా కాలి బూడిదైంది. మంటల తీవ్రతకు సమీపంలో పార్కు చేసి ఉన్న మరో కారు కూడా పాక్షికంగా దెబ్బతింది. నారాయణగూడ పరిధిలోని ఎన్టీఆర్ స్టేడియం వద్ద పార్క్ చేసి ఉన్న ఓ ఎలక్ట్రిక్ కారు నుంచి ఒక్కసారిగా దట్టమైన పొగలు, మంటలు వ్యాపించాయి. ఇది గమనించిన స్థానికులు వెంటనే అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది సుమారు అరగంట పాటు శ్రమించి మంటలను పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ఘటన కారణంగా ఆ ప్రాంతంలో కొద్దిసేపు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. గాంధీనగర్, దోమలగూడ పోలీసులు వెంటనే రంగంలోకి దిగి ట్రాఫిక్ ను పునరుద్ధరించారు. ప్రమాద సమయంలో వాహనంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని, ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు తెలిపారు.
ప్రమాదానికి గల ఖచ్చితమైన కారణాలు ఇంకా తెలియరాలేదని, సాంకేతిక లోపం ఏమైనా ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామని ఓ సీనియర్ పోలీస్ అధికారి వెల్లడించారు. ఫోరెన్సిక్ బృందం ఆధారాలు సేకరించిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయని ఆయన పేర్కొన్నారు. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం పెరుగుతున్న తరుణంలో ఇలాంటి ఘటనలు వాహనదారుల భద్రతపై ఆందోళన కలిగిస్తున్నాయి. రైట్, మరో BreakingNews చూస్తున్నాం. హిందూపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దీపిక తన పార్టీ కార్యాలయంపై జరిగిన దాడిని ఖండించారు. ఈ దాడికి పాల్పడిన వారిని ఉద్దేశించి ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. మేము వచ్చాక మిమ్మల్ని ఏ చంద్రబాబు, ఏ లోకేష్, ఏ బాలకృష్ణ కాపాడతాడో నేను చూస్తా అని హెచ్చరించారు. ఇది రౌడీయిజం కాదని న్యాయపరంగానే చూసుకుంటానని ఆమె స్పష్టం చేశారు.
ప్రతి ఒక్కరికి నేను చెప్తాను, రేపు మేము వచ్చిన తర్వాత మీ ఎమ్మెల్యే ఎక్కడుంటారో, మిమ్మల్ని ఏ చంద్రబాబు నాయుడు, ఏ లోకేష్, ఏ బాలకృష్ణ కాపాడుతారో నేను చూస్తాను. మేము గూండాయిజం చేస్తామని కాదు, లాఫుల్లీ మీకేమేనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేము ఖచ్చితంగా చూపిస్తాం. ప్రతి ఒక్కరికి నేను చెప్తాను, రేపు మేము వచ్చిన తర్వాత మీ ఎమ్మెల్యే ఎక్కడుంటారో, మిమ్మల్ని ఏ చంద్రబాబు నాయుడు, ఏ లోకేష్, ఏ బాలకృష్ణ కాపాడుతారో నేను చూస్తాను.
రైట్, BreakingNews చూసిన ప్రముఖ నటి అదితి రావు హైదరి తన పేరుతో వాట్సాప్ లో కొందరు మోసాలకు పాల్పడుతున్నారని అభిమానులను, ఇండస్ట్రీ వర్గాలను హెచ్చరించారు. తన ఫోటోను ప్రొఫైల్ పిక్చర్ గా పెట్టుకుని ఓ గుర్తు తెలియని వ్యక్తి ఫోటోగ్రాఫర్లను సంప్రదిస్తూ ఫోటోషూట్ల గురించి మాట్లాడుతున్నట్టు తన దృష్టికి వచ్చిందని ఆమె తెలిపారు. ఈ విషయంపై తన ఇన్స్టాగ్రామ్ లో ఆమె ఓ ప్రకటన విడుదల చేశారు. కొంతమంది నా దృష్టికి తెచ్చిన ఓ విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. వాట్సాప్ లో ఎవరో నా ఫోటో పెట్టుకుని నేనే అన్నట్లుగా ఫోటోగ్రాఫర్లకు మెసేజ్లు చేస్తున్నారు. అది నేను కాదు. నేను వ్యక్తిగతంగా ఎవరిని ఇలా సంప్రదించను. నా పనులన్నీ నా టీం చూసుకుంటుంది అని ఆమె స్పష్టం చేశారు. అలాగే దయచేసి ఆ నంబర్తో ఎవరూ మాట్లాడొద్దు. అనుమానాస్పదంగా అనిపిస్తే వెంటనే నా టీంకు తెలియచేయండి. నాకు అండగా నిలుస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని అదితి తన పోస్ట్లో పేర్కొన్నారు. అభిమానులు, సహచరులు అప్రమత్తంగా ఉండాలని ఆమె సూచించారు. హన్మకొండలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో తెలంగాణ క్రీడా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలంగాణ క్రీడా పాఠశాలను రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులంతా క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు.
చేస్తా ఉన్నాం. ఆరోగ్యమే మహాభాగ్యం. బలపడతారు, ఒక దేశీయ భావం, ఆరోగ్యం పెరుగుతుంది. ఆ అవకాశం మాకు వరంగల్ జిల్లాకు ఇవ్వటం నిజంగా కూడా మా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
మాటల కోసం ఒక 2 సెకండ్లు చెప్తే ఎక్కువ తీసుకోను. అన్నగారు రంజీకి ఆడాడు క్రికెట్. తెలంగాణ వాసులందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతూ ఈ సమయం ఇచ్చిన సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. Thank you.
Institutions of the government, like Collector Garu, then our Municipal Commissioner Garu. With these few words, I would like to thank everyone for inviting me here. Thank you so much.
Thank you.
ఈ విషయం వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరికీ కూడా, ముఖ్యంగా కడియం శ్రీహరన్నకు, అదేవిధంగా రాజేంద్ర అన్నకు, నాగరాజన్న, ఈ వరంగల్ జిల్లాలో ఉండేటువంటి వెంటనే ఇది చేయడం జరిగింది కాబట్టి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. కానీ ఇది విద్యార్థులు ఎంత స్టాండర్డ్గా, ఎంత స్టిఫ్గా, ఎంత స్టాండర్డ్గా ఉండాలంటే మీ నుంచే నేర్చుకోవాల్సిన అవసరం ఉంది విద్యార్థులకి. ఎందుకంటే మీకే ఇక్కడ నుంచే.
సహచరులందరికీ, పెద్దలందరికీ, అధికారులందరికీ క్రీడలలో చాలా మంచి అన్ఫార్చునేట్గా అది 6 ముక్కలైపోయింది. అదేవిధంగా క్రీడలకు ప్రోత్సాహం కూడా తగ్గిపోయింది.
చేస్తా ఉన్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలోని ఆచంట వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రాంగణంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వానికి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా రైతు కళ్లల్లో ఆనందం చూడటం ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుందన్న ఉద్దేశంతో సీఎం చంద్రబాబు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారన్నారు. ప్రణాళికాబద్ధంగా ధాన్యం కొనుగోలు జరగాలని అధికారులకు సూచించారు. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లో రైతు ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. కానీ కొన్నిసార్లు టెక్నికల్ ప్రాబ్లం వల్ల డబ్బులు జమ కాకపోతే భయపడాల్సింది ఏమీ లేదని పేర్కొన్నారు.
ఏదైతే రైతు పక్షపాతిగా మారి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలు ఎత్తినా రైతు కళ్ళల్లో ఆనందం చూడాలి, రైతులలో వారి ఇబ్బంది పడకుండా చేయాలి, రైతు బాగున్నప్పుడే రాష్ట్రం బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కొనుగోలు కూడా మొదలు పెట్టడము, వాటన్నిటిని కూడా ఇందాకే మాయిశ్చరైజ్ కావచ్చు, ఇంకా కావచ్చు, ఏదైనా కూడా ప్రణాళికబద్ధంగా జరగాలి, ఎక్కడ అవినీతి జరగద్దు ఈ సార్వా కొనుగోలు లక్ష్యంలోని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులు ఇచ్చినటువంటి పంటను వచ్చినట్టంటే ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే 48 గంటల లోపల వారికి పేట జమ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడైనా కొన్ని కారణాల వల్ల ఒకరికో ఇద్దరో కొంతమందికి లేట్ అవుతుండొచ్చు. అది ఆ కారణాల వలన కూడా ఏదైనా టెక్నికల్గా ఇబ్బందులు ఉంటే జరుగుతాయి. వాటిని కూడా అధికారులందరికీ కూడా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా ప్రతి రైతుకు ఇవ్వాల్సినటువంటిది ఇవ్వాలి, న్యాయం జరగాలి, రైతును ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఇందాకే పెద్దల అన్నగారు చెప్పారు కొన్ని సమస్యలు రోడ్ల గురించి నా డిపార్ట్మెంట్కు ఖచ్చితంగా, ఎందుకంటే వారు నాకంటే ముందు మంత్రి, అన్ని విషయాలు తెలుసు. చేయగలిగినంత ఖచ్చితంగా కూడా ఈ యొక్క తొందరలోనే ముఖ్యమంత్రి గారు కూడా మళ్ళీ కొన్ని ఫండ్స్ రిలీజ్ చేస్తామన్నారు. మేము గౌరవంగా గతంలోనే ఇప్పటికే నాడు దశాబ్దాల కాలంలో వాడు 5 సంవత్సరాలు వారు చేసినటువంటి పాపాలు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఏ ఒక్క రోడ్డును కూడా రెన్యూవల్ కానీ పార్ట్ హోల్స్ పూడ్చడం కానీ ఏమి చేయలేదు. అవి వర్షాలకంతా పోయి పోయి మొత్తం రోడ్లే మూమెంట్ లేకుండా పోతే గతంలో ఒక R&B contractor కానీ అనుకుంటే గౌరవంగా జరిగే వాళ్ళు తలెత్తుకుని, ఈరోజు ఆ కాంట్రాక్టర్ల పరిస్థితి కూడా దయనీయంగా ఉంది. వారు పెట్టిపోయిన అప్పులు కూడా 2,800 కోట్ల రూపాయలు మొన్నటికి తీర్చడం జరిగింది కొన్ని. అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత part holes, machine part hole అని 6 నెలల కాలంలోనే చాలా వరకు కూడా మిషన్ పార్ట్ హోల్స్ కింద పార్ట్ గుంతలని పూడ్చడం, మళ్ళీ ఈ తుఫాను వల్ల మళ్ళీ అవి దెబ్బతినడం కొన్ని జరుగుతూ ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ ఏదేమైనా రహదారులు బాగుండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటేనే రాష్ట్రంలో అన్నిటికీ పేరు వస్తుందని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. త్వరలోనే దానికి కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ రోడ్లన్నీ కూడా బాగు చేయడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టు కూడా ఈ యొక్క నియోజకవర్గంలో చాలాసార్లు వచ్చినప్పుడంతా కూడా అన్న మాకు సెక్రటరియట్కి వస్తే కూర్చుంటే ఒక అరగంట కూర్చుంటే, ఎందుకంటే అన్ని అనుభవం ఉన్న వ్యక్తి నాకంటే ఎక్కువ కాబట్టి వారికి కూడా తెలుసు, ఖచ్చితంగా కూడా న్యాయం చేస్తామని చెప్పి.
మత్స్యకారుల సంక్షేమం అభివృద్ధే ప్రభుత్వ ధ్యేయమని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. మత్స్యకారులకు 100% రాయితీతో చేపలు పంపిణీ కార్యక్రమాన్ని హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని ధర్మసాగర్ రిజర్వాయర్లో శాసనసభ్యులు కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా హాజరై 12 లక్షల చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మత్స్యకారుల ఆర్థిక అభివృద్ధి, ఉపాధికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నది తెలిపారు. మత్స్యకారుల సంక్షేమమే ధ్యేయంగా ఈ సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా 26,000 చెరువుల్లో 84 కోట్ల చేప పిల్లలు, 10 కోట్ల రొయ్య పిల్లలు వదిలేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలిపారు.
స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ ధర్మసాగర్ రిజర్వాయర్లో రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి చేతుల మీదుగా చేప పిల్లల విడుదల కార్యక్రమం ప్రారంభించుకోవడం చాలా సంతోషకరంగా ఉందన్నారు.
కొంచెం 400 మంది 500 మంది ఉన్నారంట. అది కొంచెం మా మంత్రి గారిని కోరేది ఏంటంటే మీరు వెంటనే ఫైల్ తెప్పించుకొని ముఖ్యమంత్రి గారితో అనుమతి తీసుకొని వాళ్ళందరికీ కూడా చనిపోయిన మన ముదిరాజ్ వాళ్ళ డివిజన్లో మెజారిటీ వచ్చింది. జూబ్లీ హిల్స్ లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. రాబోయే రోజులన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. దయచేసి మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి, ఈ ప్రభుత్వానికి మీ యొక్క సహకారాన్ని అందజేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
కాకుండా ఒక పర్యాటక కేంద్రం లాగా ఒక గుట్ట పైన అమ్మ తల్లి విగ్రహాన్ని పెట్టుకొని పెద్ద గుడి కట్టుకొని ఆ గుడి కింద ఉన్నటువంటి చెరువు, ఆ చెరువులో దాదాపు ఎంత 12.5 లక్షల చేప పిల్లలు, దానికి సంబంధించి అట్ the same time ఖచ్చితంగా దాని ద్వారా మన జీవితాలు బాగు చేసుకోవాలని ఓ మంచి కార్యక్రమంలో ఖచ్చితంగా మీరందరూ భాగస్వామ్యం చేయించి ఇంత మంచి కార్యక్రమాన్ని నేను.
మీరు కోఆర్డినేట్ చేసుకొని వాటర్ క్వాలిటీ ఎలా ఉంది, అలాగే వాటర్ రిలీజ్ ఎప్పుడు చేస్తున్నారు, ఇది చూసుకుంటూ కోఆర్డినేషన్లో ఉంటూ ఇది ఇంకా.
అడిషనల్ డైరెక్టర్ గారు చెప్పినట్లు ఒక 122 క్రోర్స్ బడ్జెట్లో మనం రాష్ట్రంలో ఉన్న 26,000 పైచిలుకు వాటర్ బాడీస్లో మనం ఈ ఫిష్ సీడ్ స్టాకింగ్ అనేది చేయడం జరుగుతుంది సార్. దీనివల్ల మనకి
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం లోవాముటా ప్రాంతంలో కుసా గ్రామాన్ని జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామానికి దగ్గరలో సహజ సిద్ధమైన చాలా జలపాతాలు, చాలా చక్కని వ్యూ పాయింట్లు ఉన్నాయని, అలాగే పర్వతంపై స్వయంభూ శివలింగం వెలసి ఉండటం మరో విశేషమన్నారు. ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసి ఈ ప్రాంతంలో స్టాల్స్, షాపులు, ట్రెక్కింగ్ ఇలాంటివి ఐటీడీఏ ద్వారా ఏర్పాటు చేసి స్థానిక గిరిజన యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. మన్యం ప్రాంతంలోని అనేక తెలియని ప్రదేశాల్లో కుసా గ్రామం ఒక అద్భుతమైన పర్యాటక ప్రాంతమని, ఆధ్యాత్మికం, పర్యాటకం, ప్రకృతి సౌందర్యం ఇలా ఈ మూడు ఒకే చోట ఉండడం అరుదైన విషయమని కలెక్టర్ వెల్లడించారు. వీటన్నిటిపై నివేదిక తయారు చేసి కలెక్టర్ కార్యాలయానికి పంపించాలని ఎంఆర్ఓ, ఎంపీడీఓలకు ఆదేశించారు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం ఎల్లంపల్లి గ్రామానికి చెందిన రాజశేఖర్ హత్యకు నిరసనగా షాద్నగర్ ముఖ్య కూడలిలో దళిత సంఘాలు ఆందోళనకు దిగాయి. పరువు హత్య హంతకులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. కులాంతర వివాహాలు చేసుకునే వారికి భద్రతగా కొత్త చట్టాన్ని తేవాలన్నారు. కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారమే దర్యాప్తు చేయాలని, హత్యలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి శిక్ష పడాలని, బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
నెల 12వ తారీఖున ఎర్ర రాజశేఖర్ను అమ్మాయి వాళ్ళ తండ్రి 12వ తారీఖు రాత్రి 11 గంటలకు పోలీసులు అని చెప్పి తీసుకొని వెళ్ళారు. ఈ విషయాన్ని అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ 100కు ఫోన్ చేశారు. 100కు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు పోలీసు వాళ్ళు స్పందించి వాళ్ళ యొక్క ఫోన్లు ట్రేస్ అవుట్ చేస్తే అతను దొరికేవాడు. అదే ఒక రాజకీయ నాయకుడు కానీ పెద్దవాళ్ళు అరే కిడ్నాప్ అయితే ఈ విధంగానే పోలీసులు ప్రవర్తిస్తారా? ఇక్కడ ఈ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ దళితుల కోసం చేస్తామని చెప్తాది. 12వ తారీఖు కిడ్నాప్ అయిన ఒక దళితుడు ఈ రోజు వరకు కూడా తేలలేదంటే ఇది పోలీసుల నిర్లక్ష్య వైఖరి, పోలీసుల యొక్క దళితుల పట్ల పోలీసుల నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ వైఖరి. ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు కూడా స్పందించడం లేదు. ఈ ఎమ్మెల్యే ఇప్పటి వరకు కూడా స్పందించకుండా ఏం చేస్తా ఉన్నాడు అంటే దళితులు ఎవరినైనా పెళ్లిళ్ళు చేసుకోవడానికి అర్హులు గారా అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్.
ఈరోజు షాద్ నగర్ ఎల్లంపల్లిలో కుల దురహంకార హత్య, అతి పాశవికమైన హత్య జరిగింది. ప్రేమించడమే నేరం అని చెప్పేసి ప్రేమించిన పాపానికి ప్రేమించిన వ్యక్తిని కాకుండా ప్రేమించిన వ్యక్తి వాళ్ళ సోదరుణ్ణి అతి దారుణంగా పాశవికంగా కట్టేసి కొట్టి హింసించి ఈరోజు పాశవికంగా పెట్రోల్ పోసి సజీవ దహనం చేయడం జరిగింది. దీన్ని ఎంఆర్పిఎస్ మరియు దళిత సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు స్వతంత్ర భారతదేశంలో ఇన్ని సంవత్సరాలు గడిచిన కులం పేర పాశవిక హత్యలు జరుగుతున్నాయంటే, ప్రేమ పేరుతో పరువు హత్యలు జరుగుతున్నాయంటే ఇది పాలకుల యొక్క వైఫల్యం అనే విషయాన్ని స్పష్టంగా గుర్తు చేస్తున్నాం. ఈ రోజు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈ రోజు అత్యంత పాశవికంగా ఈ ఘటన జరిగిందనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఈ రోజు ప్రేమించడమే నేరం అయిపోయింది. దళితుల మీద కులం పేరుతో దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి.
విపరీతంగా పెరిగిపోతున్నాయి. అదేవిధంగా ఈ ఘటనకు సంబంధించిన విషయంలో దాడి చేసిన, హత్య చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ హత్య చేసిన వాళ్ళను తక్షణమే కఠినంగా శిక్షించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ హత్య జరిగింది. హత్య జరిగిన వెంటనే హత్యా నేరంతో సరిపెట్టకూడదు. హత్యా నేరంతో పాటు ఈ ఘటన మీద తక్షణమే SC ST atrocity చట్టం ప్రకారం కేసు నమోదు చేయాలి. ఆ హత్య చేసిన దుండగులు ఎవరైతున్నారో వాళ్ళ మీద క్రిమినల్ చట్టాలు నమోదు చేసి కఠినంగా శిక్షించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు రాజశేఖర్ హత్యను మేము వ్యక్తులు చేసిన హత్యగా మేము భావిస్తలేము. వాళ్ళు పాత్రధారులు మాత్రమే అరెస్టు చేయడం జరిగింది. పాత్రధారులు కాదు, ఖచ్చితంగా ఈ ఘటన వెనుక, ఈ హత్య వెనుక అసలైన సూత్రధారులు ఉన్నారని మాకు స్పష్టంగా కనబడుతున్నది. కాబట్టి పాత్రధారులతో పాటు సూత్రధారులను కూడా గుర్తించి కఠినంగా శిక్షించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు వాళ్ళ కుటుంబం మొత్తం ఆవేదనకు గురైపోయింది, అనాథలైపోయింది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి రాజశేఖర్ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా
చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని చెరువు కట్టపై మహీంద్రా జీపు బొలెరో వాహనాన్ని ఢీకొనడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో పలువురు గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే స్పందించి గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని ప్రమాదానికి గల కారణాలను పరిశీలిస్తున్నారు. రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. నల్గొండ జిల్లా త్రిపురారం మండలం పెద్దదేవలపల్లి గ్రామం వద్ద నాగార్జున సాగర్ ఎడమ కాలువలో ప్రమాదం జరిగింది. మిర్యాలగూడకు చెందిన శివ ప్రమాదవశాత్తు కాలువలో జారిపడగా ఆ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. అయితే అదే సమయంలో అటువైపుగా వెళ్తున్న యువకులు వెనకాడకుండా నీటిలోకి దూకి సాహసోపేతంగా శివను రక్షించారు. వారి ధైర్య సాహసాలకు స్థానికులు, శివ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలపగా ఈ సంఘటన అందరి ప్రశంసలు అందుకుంది. ఇది మానవత్వానికి, అప్రమత్తతకు నిదర్శనంగా నిలిచిన హృదయపూర్వక దృశ్యంగా నిలిచింది.
అవసరం లేదు కానీ ఊకే మధ్యలో పోవను.
నల్గొండ జిల్లా త్రిపురారం మండలం పెద్దదేవలపల్లి గ్రామం వద్ద నాగార్జున సాగర్ ఎడమ కాలువలో ప్రమాదం జరిగింది. మిర్యాలగూడకు చెందిన శివ ప్రమాదవశాత్తు కాలువలో జారిపడగా ఆ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. అయితే అదే సమయంలో అటువైపుగా వెళ్తున్న యువకులు వెనకాడకుండా నీటిలోకి దూకి సాహసోపేతంగా శివను రక్షించారు. వారి ధైర్య సాహసాలకు స్థానికులు, శివ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలపగా ఈ సంఘటన అందరి ప్రశంసలు అందుకుంది. ఇది మానవత్వానికి, అప్రమత్తతకు నిదర్శనంగా నిలిచిన హృదయపూర్వక దృశ్యంగా నిలిచింది.
అరే కథ కాలంలో కనబడ్డారా? జారి పడ్డారు మొత్తం.
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching JET News. నమస్తే.